మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అంటే అర్జునుడి గోకర్ణం జరిగింది విజయదశమి రోజుని, రావణుని వధ జరిగింది విజయదశమి రోజుని. ఇది ఎలా కుదురుతుంది అంటారు గురుగారు?
మీరు అమాయకంగా అడిగారో ఎలా అడిగారో తెలియదు కానీ చాలా అర్థవంతమైన ప్రశ్న. ఇప్పటికీ అనర్థకరంగానే చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. పురాణాల్లో అలా లేదు, కానీ రాసే గ్రంథాల్లో మాత్రం అదే ఉంది, దేశాచారాల్లో ఉంది. ముందుగా రెండిటికి మాట చెప్పేసి, అర్జునుడు ఉత్తర గోగ్రహణం చేసిన రోజు ఎప్పుడంటే అనురాధ నక్షత్రము, శుక్లపక్షము, దశమీ తిథి, చైత్రమాసంలో, చైత్రం కాదు వైశాఖ మాసంలో పూర్వపక్షంలో వచ్చింది.
వైశాఖ మాసం
ఆ ముహూర్తానికి అనురాధ, శుద్ధ దశమి, ఆ రెండు ఉన్న ముహూర్తం ఆ వైశాఖ మాసంలో ఉన్నది విజయ ముహూర్తం అని పేరు దానికి. అందుకని విజయదశమి అని అక్కడ అన్నారు. నేనన్నాం కాదు, వ్యాసుడు చెప్పాడు అన్నమాట. తర్వాత రావణవధ ఎప్పుడు జరిగిందో చూసినా, రాముడు అడవికి వచ్చినప్పుడు చైత్రమాసంలో వచ్చాడు. మళ్ళీ అయోధ్య ఎప్పుడు వెళ్ళాలి? చైత్రమాసానికే వెళ్ళాలి, పద్నాలుగు ఏళ్ళు అయిన తర్వాత. రావణాసురుడిని చంపిన తర్వాత మూడు రోజుల కల్లా అయోధ్య వెళ్ళాడు రాముడు. పుష్పకమంతరం మధ్యలో బ్రేకప్ జర్నీలు రెండు చోట్ల ఉన్నాయి. అయినా కానీ అంటే రాముడు ఊళ్ళో గడువు పెట్టినప్పుడు అది చైత్రమాసంలో వచ్చాడు.
చైత్రమాసం,
అంటే రావణవధ ఎప్పుడు జరిగి ఉండాలి? చైత్రమాసం అంటే ముందే మాసం వస్తుంది, పాల్గొనం.
పాల్గొన్న మాసం.
సరిగ్గా మూడు రోజులు వెళ్ళాయంటే పాడ్యమి విధియ తదియ పంచమి నాటికి ఎక్కడ ఉండాలి? అంటే ఎప్పుడు చంపుతున్నారు? పాల్గొన అమావాస్య నాడు జరిగింది రావణవధ. ఇది రామాయణంలో ఉంది, ఉత్తరాఖండలో అన్ని చోట్ల ఉంది. మరి రెండు ఎలా కలిపారండి? జరిగింది ఏమిటంటే, మనం తెలివితేటలు అలా ఉంటాయి. పాండవులు విరాట పర్వంలో విరాట నగరంలో గెడుతుండగా ముందు ఎవరిని స్తోత్రం చేశారు? దుర్గాదేవిని. వీళ్ళ ఐడియా ఏమిటి? దుర్గాదేవి స్తోత్రం అంటే విజయ చేసినాడే చేస్తారు, నీ ఇల్లు బంగారం గాను అంటే అప్పుడు తప్ప ఇంకప్పుడు చేయకూడదా? దుర్గా స్తోత్రం పాండవులు చేయలే, ధర్మరాజు చేశాడు. దాన్ని సరదాగా సినిమాలో ద్రౌపది కోసం పెట్టారు, పెట్టాబట్టి ఏం జరిగింది అక్కడ? జరిగిన పని ఏమిటంటే, వాళ్ళు వెళ్ళింది వైశాఖ మాసంలోనే. అందుకనే ద్రౌపదీదేవి నడవలేకపోతే కాళ్ళు బొబ్బలెక్కితే వాళ్ళు ఎవరు మోసుకు తీసుకెళ్ళారు అక్కడ దాకా. ఊరు చివర దుర్గాదేవి గుడి ఉంది, నగరదేవత ఆవిడ. అందుకనే దుర్గని స్మరించి స్తోత్రం చేశాడు.
ఇది జరిగిన పని, అంతకంటే ఏం కాదు. ఆ యువతల జమ్మి చెట్టు ఉంది, ఆయుధాలు పెట్టారు. సరిగ్గా ఏడాది తర్వాత ఉత్తర గోకర్ణం జరిగింది. ఈ వచ్చేటప్పుడు దుర్గా ఉంది అక్కడ, స్తోత్రం స్తోత్రం చేయలేక జమ్మి చెట్టు ఉంది, జమ్మి చెట్టు ఉంది అని వీళ్ళంతా ఏం చేశారు? జమ్మి చెట్టు నాడు తీసుకున్నాడు విజయుడు, దశమి నాడు తీసుకున్నాడు విజయదశమి. జమ్మి చెట్టు మీద తీసుకోవడం రైటే, జమ్మి చెట్టు ఉండడం రైటే, ఇది వైశాఖం నువ్వెలా చెప్తావయ్యా అని అంటారు నన్ను. తప్పకుండానమ్మా. భారతంలో ఆ యుద్ధానికి వచ్చిన వీరుల లోపల కర్ణుడు దుర్యోధనుడితో అంటాడు, అదేశ కాలే గ్రీష్మే సంప్రాప్తే. దుర్యోధన, దేశం కాని దేశం వచ్చావు, వేసవి కాలంలో వచ్చాం, గ్రీష్మ ఋతువులో తాగడానికి మంచినీళ్ళు దొరకటం లేదు, ఎప్పుడేమవుతుందో తెలియదు, ప్రాంతం ఉంది, శ్లోకం ఉంది అక్కడ. అదేశకాలే అదేశ అకాలే. యుద్ధానికి వెళ్ళినప్పుడు వెళ్ళాలి, శరదృతువులో వెళ్ళాలి, మనం వేసంకాలంలో వచ్చాం. ఇంతకంటే ఏం కావాలండి? అది జరిగిన పని. కానీ ఆ రోజుని జమ్మి చెట్టు మీద తీసుకున్నాడు, యుద్ధం గెలిచాడు, విజయదశమి అలా కల్పించారు వీళ్ళు. అలాగే రావణాసురుడి కోసం మనోడు కొత్త కథ కల్పించారమ్మా. రాముట్ట సీతాదేవి లేనప్పుట అడవిలోనూ నవరాత్రి చేశారట పాపం. అందులో దుర్గాదేవి ప్రత్యక్షం అయిపోయి తొమ్మిది ఆయుధాలు ఇచ్చిందిట. ఈ రామాయణంలో ఉందండి అది? ఎక్కడుందండి అది? తొమ్మిది ఆయుధాల? మరి రావణాసుడితో యుద్ధం తొమ్మిది రోజులు కాదే, లెక్క చూసుకోండి ఒకసారి. అయితే అమ్మవారు ఆయుధాలు ఇవ్వక్కల్లా, ఆల్రెడీ అగస్త్యుడు ఇచ్చాడు ఆయుధాలు. అంటే అమ్మవారు తప్పు పట్టడం లేదు, ఇది ఎక్కడా లేనిది. నీకు అమ్మవారి అభిరుచి ఉండొచ్చు, తప్పంటం లేదు నేను. కథలు మార్చి జనాల్ని పక్క పట్టించకు. అది అమ్మవారు తొమ్మిది రోజులు ఎందుకు యుద్ధం చేసింది, దానికి కారణం దేవి భాగవతంలో ఉంది, క్లియర్గా ఉంది అక్కడ. ఇది పాల్గొన అమావాస్య నాడు జరిగింది రావణ వధ. ఈ రెండిటికి లింక్ ఎక్కడ పెట్టారు మన వాళ్ళు? జమ్మి కొమ్మతో పెట్టారు, అంతే తప్ప దాని వెనకాల అర్థం ఏమిటో యజుర్వేదం చెప్పింది. జమ్మి చెట్టు లోపల అగ్నిదేవుడు ఉంటాడు. అగ్నిదేవుడు అంటే శత్రువులని తొలగిస్తాడు, మిత్రులను దగ్గరికి చేరుస్తాడు. అగ్నిం దూతం వృణీమహే అని చెప్పి వేదమంత్రాలు ఉన్నాయి. అందుకని ఆ శ్లో శ్లోకం ఏమిటండి? శమీ శమీయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి. అనుర్జునుడు ధనుని ధనుసులు అక్కడ పెట్టాడని ఇంతే చదువుతున్నారు తప్ప దానికి రెండో అర్థం చెప్పటంలే. ఆ గాండీవాన్ని బ్రహ్మదేవుడు తయారు చేశాడు. తయారు చేసినప్పుడు ఖడ్గమృగం యొక్క ఈ వెన్నెముక తీసుకుని దానికి జమ్మికర్ర జోడించి దానికి చక్కగా బంగారు తొడుగు తొడిగి నారిగా వాసుకి తమ్ముని పెట్టాడు. అర్జునస్య ధనుర్ధారి, ధనుస్సుని ధరించింది ఏమిటంటే జమ్మికర్ర. అర్జునస్య రామస్య ప్రియదర్శిని. ఈ జమ్మి చెట్టు కిందే నిలబడి రాముడు ముహూర్తం పెట్టాడు యుద్ధానికి. నమ్మరా మీరు?
ఉమ్.
ఒక్కసారి బొబ్బిలి మొదలుపెట్టి నెల్లూరు దాకా క్షత్రియ కుటుంబాల ఇళ్లలో ఓ ఆచారం ఏమిటో తెలిసిన, శుభకార్యం చేయాలన్నా ఏదైనా ముహూర్తం పెట్టాలంటే జమ్మి చెట్టు కింద కూర్చుని పురోహితుడు ముహూర్తం పెడతాడు.
ఉమ్. ఉమ్.
కుదరదనుకోండి, జమ్మి కర్ర తెచ్చుకుని తులసి గోడ దగ్గర పెట్టి అక్కడ కూర్చుని పూజ చేసి ముహూర్తం పెట్టి అప్పుడు అందరికీ చెప్తారు.
ఉమ్. ఉమ్.
జమ్మి కర్రకున్న గొప్పతనం అది. ఇంచేత క్షత్రియులకి సంబంధించిన మొక్క అది.
ఉమ్.
అందుకని అంచేత రాముడు కిష్కింధాకాండలోనే అక్కడే ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
జమ్మి చెట్టు కనబడి అన్నాడు, ఇదిగో అభిజిత్ ముహూర్తం, ముహూర్తం చాలా గొప్పది అన్నాడు. అందుకని అక్కడ దాన్ని దీన్ని కలిపి శ్లోకం తయారు చేశారు.
ఉమ్. కలిపి.
ఈ శ్లోకంలో తప్పు ఉందని చెప్పి సాక్షాత్తుగా పుట్టపర్తి నారాయణాచార్యుల వారని వారు భారతి పత్రికలో చాలా కాలం కిందట రాశారు.
ఉమ్.
మనకి అలాంటి వాళ్ళు పట్టించుకోవండి.
ఉమ్.
అసలు పువ్వుల కంటే కాగిత పువ్వులేనయ్యా మనకి.
ఉహుం.
అలాగే గాజులు వేసుకోవాలనుకోండి, డైమండ్స్ అంటే ఎక్కువ ఉంటాయి. అదే బ్యాంగిల్స్ రబ్బరువి ప్లాస్టిక్వి ఉంటే ఎంత ఆనందం మనకి.
ఉహుం. ఉమ్.
అదనమాట ఇలాగే. అందుకనే తులసీదాస్ ఏడ్చాడు, ఇంటింటికి పాలు పెరుగు పట్టుకొస్తే పావలాకిస్తా అర్ధ రూపాయికి ఇస్తామంటాడు.
ఉమ్.
మంచి పట్టుకొస్తే అదే ఊరు చివర ఉంటుంది, పాలలాగే ఉంటుంది తెల్లగా, అది మాత్రం ఎంతంటే అంత ఇచ్చారు. ఇది తులసీదాస్ సాక్షి అడ్డు పెట్టాడు.
ఉమ్.
ఇలాగే మారిపోతున్నాయి పండగల్లో అంతరార్థాలు తక్కువ చేయటం.
ఉమ్.
అది ప్రాంతీయంగా ఒక రకంగా ఆచారం అలా అయిపోయింది, చేస్తున్నాం.
అవును. ఉమ్.
అంటే రామ్లీల అని అంటారు అక్కడ, అదే పట్టుకుని మళ్ళీ దీపావళి కూడా చేస్తుంటారు, తప్పేం అదనమాట పద్ధతి.
ఉహుం. ఉమ్. చ- ఉమ్.
ఇది అసలు కదా. కావాలంటే విరాట పర్వంలో ఆ శ్లోకాలు ఉన్నాయి, చూడండి.
ఉమ్.
ఇది సంగతి.
ఓకే గురుగారు, నమస్కారం గురు.
స్వస్తి.